జిల్లా వెంకట కే వెంకటాపురం గ్రామంలో ఉన్నాం. ఈ రామాలయంలో ఎంతో వైభవపేతంగా ఈ శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయి. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని గ్రామస్తులు పెద్దలతో అందరితో పంచుకోవడం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. Haritha vikas foundation team తరఫున సార్, మీరు దయచేసి మన ఈ కార్యక్రమం గురించి, కుంచుల గురించి, పిచ్చుకల గురించి సార్ రెండు నిమిషాలు మాట్లాడితే, మీ అభిప్రాయం తెలియజేస్తే మాకు చాలా హ్యాపీ అండి. మేము మా మళ్ళీ ఏంటంటే మన పూర్వీకులు ఆచరించిన విధానాన్ని మళ్ళీ ప్రజలతో సార్ గుర్తు చేస్తున్నాం. గుర్తు చేస్తా పిచ్చుకలు ఇతర పక్షులు పోతుంటాయి, తద్వారా రైతులు మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం సార్. ధన్యవాదాలు మీ అందరికీ. మీ అభిప్రాయం తెలియజేస్తే మాకు చాలా happy sir.
Health foundation
Haritha Vikas foundation, Haritha Vikas foundation.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్తారు అంటే పూర్వం నుంచి కూడా మూగజీవులు అంటే పక్షులని తర్వాత ఉన్న పశుజంతువులు అయినా సరే పిచ్చుకలైనా సరే ఎన్నో తరాలుగా బ్రతికి ఈ ముడికంచెల వల్ల లేకపోతే పంటలు పండడం వల్ల ఆ బ్రతికి ఇవాళ ఈ ఏంటంటారు ఈ సెల్ టవర్ల వల్ల వీటి వల్ల ఈ పొల్యూషన్ వల్ల అంతరించిపోతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ హెల్త్ ఫౌండేషన్ ఇలాంటి కార్యక్రమం చేపట్టడం మనకు చాలా ఆనందంగా ఉందండి. అది మా గ్రామంలో మా రామాలయంలో ఈరోజు ఈ శ్రీరామనవమి చేయగలిగిన చాలా ఆనందంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.